హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైన రాగి పుట్టుని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. ragi puttu అనేది పాతకాలం వంటే అండి, అయినా కూడా చాలామంది ఇది అరుదుగా తయారు చేస్తూ ఉంటారు. దీన్ని తెలుగులో వచ్చి ragi pittu అంటారండి. తమిళనాడులో ఇది చాలా ఫేమస్ అండి, ragi puttu అంటారు. ఇది తినటం వల్ల నడుం బలం పెరుగుతుంది, ఎముకలు గట్టిపడతాయి అన్నమాట. ఆడవాళ్ళు తప్పనిసరిగా తీసుకోవాలి. టీనేజ్ పిల్లలకైతే తప్పనిసరిగా తయారు చేసి పెట్టండి. పిల్లల్లో నడుం బలాన్ని పెంచుతుంది, అలాగే నీరసాన్ని తగ్గిస్తుంది, ఎముకల బలాన్ని పెంచుతుంది. ఇంత ఆరోగ్యకరమైన ఈ రాగి పిట్టుని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా రాగి పిట్టుని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులోని రుచి కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఒకసారి ఉప్పు అంతా కూడా ఈ పిండిలో కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనం తడుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని తడి చేసుకోవాలి. ఇప్పుడు అది ఎలా చూపిస్తాను నేను. కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ పిండిని తడుపుకోవాలి. పిండి అనేది మనకి ముద్దగా తయారు చేసుకోకూడదు, కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అందుకని వాటర్ అనేది ఇలా చిలకరిస్తూ పిండిని తడుపుకోవాలి. పిండిని పొడి పొడిలాడినట్టు కలుపుకోవడం వల్ల pittu అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇక్కడ నేను చూపించే విధంగా కలుపుకోండి. రాగుల్లో హై ఫైబర్ అలాగే కాల్షియం అధికంగా ఉంటుందండి. రాగులు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనమైతే రాగి జావో లేదంటే మనం రాగి సంకటి లేదంటే రాగి ముద్దలు అంటే తయారు చేసుకొని తింటూ ఉంటాం కదా. ఇటువంటివి మాత్రమే కాకుండా అప్పుడప్పుడు రాగి పిట్టును కూడా తయారు చేసి పిల్లలకి పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. ఇదైతే ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ కలుపుకోవాలన్నమాట. ఈ పిండిలో వాటర్ సరిపోయిందో తెలుసుకోవడానికి మనం కొంచెం పిండిని తీసుకొని ఇలా నొక్కి చూడాలి. ఇలా ఉండకట్టినట్టయితే మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడైతే ఈ పిండిని మనం ఆవిరి పట్టుకోవాలన్నమాట. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ఇడ్లీ పాత్రను కానీ లేదంటే గిన్నెను కానీ పెట్టుకోవాలి. ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవిరి పట్టుకోవడానికని 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇందులో నేను కుడుము పాత్ర అనమాట, దానిపైన ఉన్న ప్లేట్ని పెట్టుకుంటున్నాను. దీనిపైన తడి చేసిన క్లాత్ని వేసుకోవాలి. లేదంటే మీరు అరిటాకునైనా తీసుకోవచ్చు, లేదంటే జాలీల గిన్నె లాంటిది ఏదైనా ఉంటే దాంట్లో కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. స్ట్రైనర్ లాంటిది ఉంటుంది కదా, దాంట్లో కూడా ఈ పిండిని వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే క్లాత్ని కట్టుకుంటున్నాను. తడి చేసుకున్న క్లాత్ని తడి అంతా పిండేసి ఆ తర్వాత క్లాత్ని వేసుకోవాలి. ఇప్పుడైతే క్లాత్ని ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా కలిపెట్టి ఉంచుకున్న పిండిని వేసుకోవాలి. ఈ ragi pittu తమిళనాడులో కూడా ఫేమస్ అని చెప్పాను కదండి. అదైతే గ్లాసులో పెట్టుకుంటారనమాట. రాగి పిట్టుకి ప్రత్యేకంగా గ్లాసెస్ అనేవి ఉంటాయి, దాంట్లో ఈ రాగి పిట్టుని పెట్టుకుంటారు. మనమైతే మామూలుగా ఇలాగ పొడి పొడిలాడుతూ తయారు చేసుకుంటాం, వాళ్ళు గ్లాస్ షేప్లో ఉన్నట్టుగా తయారు చేసుకుంటారు. అంతేనండి తేడా. కానీ రెండు కూడా ఒకటే రెసిపీ అనమాట.
ఇప్పుడైతే ఈ పిండిని ఇలాగా వేసేసుకున్న తర్వాత ఆవిరి బాగా అంతా చుట్టూ బాగా స్ప్రెడ్ అవ్వడానికని చిన్న చిన్న రంధ్రాల్లాగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఆవిరి అనేది పైకి వస్తుంది, పైన ఉన్న పిండి కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసి ఆవిరి బయటికి రాకుండా చక్కగా టైట్గా పెట్టుకోవాలి మూత అనేది. ఒకసారి చుట్టూ బాగా మూత అనేది టైట్గా నొక్కేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పైన ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 10 నిమిషాల తర్వాత మూత తీసి ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఆవిరికి చక్కగా ఉడికిపోతుందండి. ఇక్కడ ఇంకొంచెం ఉడకాలన్నమాట. కొంచెం వాటర్ అనేది చిలకరిస్తే చక్కగా ఉడుకుతుందని నేను ఇంకొంచెం వాటర్ని చిలకరిస్తున్నాను. తడిగా ఉన్నట్టుగా అనిపిస్తే అవసరం లేదు, కొంచెం అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చిన్న చిన్న రంధ్రాల్లాగా నేను పిండిని ఇలాగా గ్యాప్లు ఇచ్చుకుంటూ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఆవిరి పైకి వస్తుంది కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటున్నాను. ఇలా ఈ రాగి పిండిని మొత్తంగా 15 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. 15 నిమిషాలకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూసారా, ఇంతకుముందు ఉన్న కలర్ ఇప్పటికి ఉన్న కలర్ చేంజ్ అయింది. ఉడికింది లేదో ఒకసారి స్పూన్ సహాయంతో తీసుకొని కొంచెం చేత్తో నొక్కి చూస్తే తెలుస్తుంది అనమాట, మెత్తగా అయిందనమాట. ఇప్పుడైతే కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని మనం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లో కానీ గిన్నెలో కానీ మీకు ఎందులో వీలైతే అందులో తీసుకోవచ్చు. ఎందుకంటే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి, అందుకని వేడి మీద ఉండేటప్పుడే ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రాగి పిండిలో బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు అండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటే ఈ ragi pittu టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి ఫ్రెష్గా తురిమిన కొబ్బరిని యాడ్ చేసుకుంటే ఈ రాగి పిట్టుకి మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి కొబ్బరి అనేది. ఇలాగా మనకు నచ్చినంత వేసుకోవచ్చు అండి. నేను తీసుకున్న ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. నేను యాలకుల్ని పంచదారలో వేసి పౌడర్ చేసుకున్నాను అనమాట, అందుకనే తెల్లగా ఉంది. ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇష్టం లేకపోతే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, నెయ్యిని అయితే స్కిప్ చేయొద్దు. నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. గోరువెచ్చగా ఉండేటప్పుడే అన్నిటిని కూడా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలే కాదు, పెద్దవాళ్ళే కాదు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా ఈ రాగి పిట్టుని తినడం వల్ల ఎముకల్లో బలం పెరుగుతుంది, అలాగే నడుం బలం పెరుగుతుంది అనమాట. ఈ రాగి పిట్టుని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు అండి, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పాతకాలం వంట అయినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాగి పిట్టిని ఆడపిల్లలకి తప్పనిసరిగా పెట్టాలండి. అలాగే డెలివరీ అయిన తర్వాత బాలింతలకి ఈ రాగి పిట్టుని ఇస్తే నడుం బలం అనేది పెరుగుతుంది. అలాగే 40 సంవత్సరాలు పైబడిన ఆడవాళ్ళలోని కొంచెం కాల్షియం అనేది తగ్గుతుంది కాబట్టి కాల్షియం లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడానికి తప్పనిసరిగా ఈ రాగి పిట్టిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video.